హాయ్ అండి, welcome back with another food recipe with Jaya V zero seven ten. ఈరోజు మా అమ్మ స్టైల్లో tasty and easy puri curry simple ప్రాసెస్లో చూసేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకొని తిరగమాత వేసుకోవాలి. తిరగమాత అంతా బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఆలు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గిన తర్వాత మన కర్రీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని బాగా ఉడికించుకోవాలి. తరువాత ఒక బౌల్ తీసుకొని కొంచెం శనగపిండి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండలు లేకుండా పల్చగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా ఉడికిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేస్తే కర్రీ థిక్గా ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించుకుంటే కర్రీ దగ్గర పడుతుంది. ఇంతేనండి, మన యమ్మీ అండ్ టేస్టీ పూరీలోకి సింపుల్ ఆనియన్ కర్రీ రెడీ. మీరు మీకు కనుక ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe. Thank you guys.